Hi friends, welcome back Suman Shivani vlogs. అందరూ బాగున్నారా? నేనే బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటాను మనస్ఫూర్తిగా. సో గెటప్ అయితే చేంజ్ చేసిన, బాగుందా లేదా కామెంట్లో చెప్పండి, బాగాలేకపోతే గలీజ్గా తిట్టద్దు. సో ఇవాళ వచ్చేసి స్పెషల్ ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం అయితే జరుగుతుంది కదా, దా స్పెషల్గా వ్లాగ్ అయితే తీసుకుంటున్నాం. చాలా రోజులైంది వ్లాగ్స్ రాక, ఇప్పుడు నుండి రెగ్యులర్గా అయితే వ్లాగ్స్ ఇస్తాం. సో మా మా నరేష్ అన్న ఆధ్వర్యంలో ఏందన్నది naturals ice cream parlour, naturals ice cream ఇది ప్యాట్నీలో, సికింద్రాబాద్ ప్యాట్నీ అనుకుంటా.
Naturals ice cream.
సో అయితే వెళ్తున్నాం. ఇక మన సుమన్ శివాని అయితే ఫస్ట్ టేబుల్ ఎక్కి కూర్చుంది. మేడం హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నా.
సో అయితే ఇటు వచ్చినాం. ఇక మా రెండు ఫ్యామిలీ ఎప్పుడు తిరుగుతూ ఉంటాం, మీకు తెలుసు కదా. ఇప్పుడైతే వెళ్తున్నాం మేము శిల్పారామం, ఫైనాన్షియల్ డిస్టిక్, మణికొండ అటు సైడ్ వెళ్తాం. అంతా సిటీ చూపెట్టడానికి అలా అయితే ఖాళీగా ఉన్నాం. సో ఫ్రెండ్స్ ఇంకా అందరు బాగున్నారా?
ఫ్రెండ్స్, చల్ల చల్లగా ఐస్ క్రీమ్ అయితే తిన్నీకి వచ్చినాం. హాయ్ చెప్పు.
చిప్పల పండు
ఏంది ఇది? చిప్పల పండు ఐస్ క్రీమా? తెలియదు. తెలియదు తింటున్నావా? నేనైతే మ్యాంగో తింటున్నా. చిప్పల పండు తింటున్నావా?
అన్న ఎలా ఉందన్న ఐస్ క్రీమ్?
సూపర్ సూపర్.
బాగుందా? రాజా అద్దు
చిప్పల పండు ఐస్ క్రీమ్, మామిడి పండు ఐస్ క్రీమ్.
బాగుందారా? బాగుందా? ఏ అల్లుడు ఎట్లుంది? ఏమైంది? బుజ్జి ఎట్లుంది ఐస్ క్రీమ్? బాగుందా? నాకు ఇయ్యలేదు ఫ్రెండ్స్. అన్నయ్య బుజ్జి ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్ అయితే ఐస్ క్రీమ్ అయితే తిన్నాం. ఇట్రా ఐస్ క్రీమ్ అయితే తిన్నాం. ఎట్లుంది బుజ్జి టేస్ట్?
సూపర్ అంటే సూపర్ ఉంది. ఇలాంటి ఐస్ క్రీమ్ ఎప్పుడు తినలేదు. చాలా అంటే చాలా టేస్ట్.
శిల్పల పండు ఐస్ క్రీమ్ తిన్నాం మేము, సీతాఫల ice cream. So
Next going to Shilparamam.
ఆ తర్వాత మూవీ స్కంద. దా డాడీ ఇంకా బయలుదేరినాం. శీతాకాలం మనసు మన శిల్పారామం అయితే వచ్చేసినాం. ఎంట్రీ ఇప్పుడే టికెట్ తీసుకున్నాం ఫ్రెండ్స్. లా ఫ్రెండ్స్ మొత్తం మీద వచ్చేసినాం.
చేసినాం వచ్చేసినాం. Bigg Boss Bigg Boss seven eight ఇది Bigg Boss ఎయిట్కి వచ్చినాం.
Bigg Boss Bigg Boss twenty ఎయిట్లోకి వచ్చినాం మేమైతే ఇప్పుడు. శిల్పారామం ఇక అన్నా మా నా వ్లాగ్ తీస్తాడు, నేను వ్లాగ్ తీస్తున్నా.
వాళ్ళని
పిల్లలు అద్దు, ఇగో వీళ్ళ friends friends big friend is adding. Wow Shilparamam Suman Shivani మాట్లాడమాట ఒకసారి మాట్లాడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజుల తర్వాత అంటే చాలా రోజుల తర్వాత శిల్పారామంకి వచ్చినాం. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ చేసినాం మేము మొత్తం యూత్ ఫెస్టివల్లో. మళ్ళా అప్పుడు చేసినాం అంటే మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది. చాలా చేంజ్ అయింది అప్పటికి ఇప్పటికి కొద్దిగా. ఎండలో తిరగాలి మొత్తం, అంతే కదా, తిరగాలి మొత్తం. ఈరోజు మొత్తం శిల్పారామం మొత్తం ఒక రౌండ్ వేసి రావాలంతే, అన్ని చూసి స్టాల్స్ అన్ని చూసి.
ఇదండి శిల్పారామం స్పెషల్, మీకైతే తెలుసు. కమ్మరి పని వినా విధానం గ్రేట్ కదా అసలు. సేమ్ అట్లా చేసి పెట్టారు. ఎక్సలెంట్ పల్లెటూరు వాతావరణం, ఇత్తడి పాత్రలో తయారీ విధానం.
అయ్యో రైతు బిడ్డ నరేష్ అన్న అండ్ రైతు కోడలు దివ్యమ్మ. దివ్యమ్మ మంచిగా సెట్ అయింది నీకైతే కూలి పని. బొమ్మల్ని అందరూ మంచిగా ఎంజాయ్గా ఫొటోస్ దిగుతున్నారు. సూపర్ సెట్ అయినాయి ఒక్కొక్కరికి. అక్క తమ్ముడు గుడుగుడు గుంజం గుండె రాము ఆడుకుంటారు.
గుడుగుడు కొంచెం
తాత
పేపర్ పట్టిండు తాత.
తాత పేపర్ చూస్తున్నాడు, అవ్వనేమో చెరుగుతుంది, ఇంకో అవ్వనేమో ఇసురుతుంది. ఆ బంజారా నరేష్ అన్న బంజారా దివ్య సెట్ బాగులేదు, సెట్ కాలేదు దివ్య నీకైతే రియల్గా అట్లే ఉన్నావు.
ఫోటో
నరేష్ అన్న నవ్వొస్తున్నారు.
ఇక్కడ వచ్చింది, ఇక్కడ నుంచి వస్తుంది. అవి రెండు వేల అద్దాలు ఇది ఉంచుతారు. ఇస్తే అద్దు, నువ్వు కావాలంటే ఆయన కావాలంటే ఆయన కావాలంటే ఈయన కావాలంటే
దేవుని బొమ్మలు తయారీ, చాటలు అంటే బొమ్మలు తయారీ అన్న, విగ్రహాలు. ఇగో తాత ఏం చేస్తుండు, ఏంటిది
అది స్టార్ట్ చేసింది.
ఇంట్లో
ఇంట్లో జీవన విధానం.
ఇదేమో గ్రామంలో సంత, విలేజ్ బజార్. అవన్నీ కూరగాయలు అమ్ముతుంది. టమాటాలు ఎట్లా ఇస్తారు మరి? వామ్మో, నిజంగా మనుషుల్లానే ఉన్నారు, భయం వేస్తుంది ఇలా చూస్తే. టమా టమాటాలు ఎంత అడుగు, కిలో ఎంతమ్మా టమాటా?
అమ్మ టమాటాలు ఇట్లా ఇంత మందిలో ఒకళ్ళని సపోర్ట్ చేస్తలేరు.
అవ్వ కాసులు బేర వేసింది. అది ఈరు ఈ చిలక జోస్యం దానికి కదందా, చిలక జోస్యం.
అమ్మా
సేమ్ మగ మనుషులు.
మా జాతకం చెప్పవా?
అబ్బా అయ్యో బంగారం బంగారం చేసేది చూపిస్తారు. అసలు మామూలుగా లేదు, చాలా తక్కువ ఉండే ఇవన్నీ మళ్ళీ కొత్త చేసిర్రు. సూపర్. ఇక ఇక్కడనేమో
బెండ్ల దువ్వెన, బెండ్ల దువ్వెన
వంట చేసింది. ఏమంట,
కిందికి వేసుకురు మొగ్గాలు.
చికెన్ ఉండదు, పప్పు.
ఇత్తడి ఇత్తడి వస్తుంది.
ఇస్త్రీ ఇదేమో
అమ్మ ఒకసారి పోతా.
ఐరన్ చేసేది.
అమ్మ
మంచాలు, మంచం కోళ్ళు, వడ్రంగి పని.
పోలా కాలు చేతులు అంటున్నాడు.
కాలు చేతులు అమ్ముతలేరు, కాలు చేతులే బొమ్మలు. తులసమ్మ పూజ చేస్తుంది ఆంటీ జామ చెట్టు కింద. నేతవారి ఇల్లు. ఏం పరి కదా, చెమట చెమట అంతా.
బాగా ఉడకపోస్తుంది శిల్పారామంలో. అండ్
మరి బయట ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఇలా ఉడకపోతా అసలు.
ఫ్రెండ్స్ మొత్తం అయితే వ్లాగ్ చాలా రోజుల నుంచి పెట్టలేదు. ఇప్పటి నుంచి నాన్ స్టాప్గా వ్లాగ్స్ పెడతాము. తప్పకుండా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి, సరేనా?
అన్ని వీడియోస్ మంచి చూడండి, లైక్ చేయండి, షేర్ చేస్తుండండి అందరికీ మా వీడియోస్.
ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, తిట్టకండి, సరిదిద్దుకుంటాం కానీ తిట్టకండి.
సరిదిద్దుకుంటాం.
ఇప్పటి నుంచి నాన్ స్టాప్గా వస్తాయి.
ఇంకా ఈ శిల్పకళ వేదికలు చూపించే చాలా ఉంది, ఇంకా సగమే తిరిగినాం, ఇంకా సగం ఉంది, అది కూడా మొత్తం చూపిస్తాం.
బుజ్జి నువ్వు ముగ్గు అయిపో చూస్తా. ఇప్పుడు దివ్య వేసింది ముగ్గు, అదే ముగ్గులో కాపీ.
అన్నం అన్నం పెడతలేరు,
అన్నం పెడతలేరు, ముగ్గు వేయాలి నువ్వు అన్నం పెట్టని కూర్చున్నావు కూర్చున్నావు.
వదిలాలు పెడతలేరు.
ఇటు చూడు, ఏ ముగ్గు అది, ఎన్ని సుక్కల్ది?
నా ముగ్గు కాపీ కొట్టింది చూడండి ఫ్రెండ్స్ అని కాపీ రైట్ వేస్తా నేనైతే.
యూట్యూబ్ అట్లనా? దా పడవలు ఎక్కువ మా పడవలు.
సో ఫ్రెండ్స్, శిల్పారామం అయితే అయిపోయింది. ఇప్పుడు అన్న ఎక్కడికే నెక్స్ట్?
Going to Chandramukhi.
అన్నా ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడికి?
సినిమా సినిమా
సినిమాకా? ఏం సినిమా బుక్ చే బుక్ చేసినావా?
Chandramukhi
అయితే చూసేసాం, అయిపోయింది బయట.
శిల్పారామం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ చంద్రముఖి మూవీ కట్ట.
Chandramukhi cinema.
మా వాడైతే మామూలుగా సతాయించలేదు, మామూలు అంటే మామూలు కాదు.
మా అద్దుకు కాదు సతాయించదు కదా, మా అద్దుకు శిల్పారామం చాలా బాగా నచ్చింది.
పెద్ద బొమ్మ ఇప్పిస్తాం, అది ఎక్కుతాడట. ఒకసారి ఏనుగు మీదకి ఎక్కించి దించుకో మళ్ళా.
ఎక్కు.
ఓ రైట్.
రాజు
ఏ రాక్ స్టార్ రాజు, మా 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 బెస్ట్ ఫ్రెండ్ మా Raju bro is very much nice person.
చలో ఫ్రెండ్స్, సినిమా సినిమా ఎలా ఉందో కూడా Rock star Raju.
Rock star Raju. అదిగో అదే సైబర్ టవరు, మన హైదరాబాద్లో మొట్టమొదటి IT building అది, తెలుసు కదా మీకైతే. సో ఇదన్నమాట శిల్పారామం ఎంట్రీ. ఇది ఇది ఎంట్రీ దగ్గర ఉన్న ఎలిఫెంట్ ఎక్కి ఆనందపడుతుంది మావాడు. ఆ దేకో అప్నా హైదరాబాద్ అందాలు, ఆ దేకో అప్నా హైదరాబాద్ అందాలు.
అలా దిగాలి, అలా మంచిగా
Movie time finally theatre అయింది ఎక్స్పీరియన్స్ అయితే. ఇలా అడ్డగోలు తిరిగినాం ఇయ్యాలనైతే, అంతేనా?